హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ముందుగా అందరికీ పేరు పేరున thank you so much అండి. మీ అందరు ఇచ్చిన సపోర్ట్ నాకు చాలా మోటివేషన్ అనేది ఇస్తుంది. మీరందరూ ఇచ్చిన మోటివేషన్ వల్లే నాకు ఇంకా వీడియోస్ చాలా చాలా చేయాలని అనిపిస్తుంది. ముఖ్యంగా నాకు పిల్లలంటే చాలా ఇష్టం. నేను మా పాప విషయంలో ఏవైతే జాగ్రత్తలు తీసుకుంటానో వేరే పిల్లల విషయంలో కూడా అలాగే ఆలోచిస్తాను. అలాంటి ఆలోచనల నుంచి పుట్టుకొచ్చిందే ఈ అమ్మ పాఠశాల. సరే, ఇదంతా మాకెందుకు చెబుతున్నారు అని అనుకుంటున్నారా? నా వీడియోస్లో మీకు ఎంటర్టైన్మెంట్ కనిపించకపోవచ్చు, లేదంటే అంత ఇంట్రెస్టింగ్గా అనిపించకపోవచ్చు. కానీ పిల్లలున్న ప్రతి పేరెంట్స్ మాత్రం నా వీడియోస్ ఖచ్చితంగా చూడండి. ఎందుకు చెబుతున్నానంటే నా కోసం మాత్రమే కాదండోయ్, మీ పిల్లల హెల్త్ అండ్ లైఫ్ స్టైల్కి నేను చెప్పే విషయాలు ఎంతో కొంత ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. నా ఈ చిన్ని ప్రయత్నానికి మీ సపోర్ట్ ఉంటుందని భావిస్తున్నాను. మీ పిల్లల హెల్దీ లైఫ్ స్టైల్ గురించి నా వంతు ప్రయత్నంగా నేను రీసెర్చ్ చేస్తూనే ఉంటాను. నేను తెలుసుకున్న విషయాన్ని ఒక వీడియో రూపంలో మీ ముందు పెడతాను. మీరు వీడియో మొత్తం పూర్తిగా చూసి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వేరే పేరెంట్స్కి కూడా షేర్ చెయ్యండి. తెలియనిది తెలుసుకోవడం తప్పేమీ కాదు కదా. నేను రీసెర్చ్ చేసే ఈ జర్నీలో మీతో పాటు నేను కూడా ఒక మంచి అమ్మగా ఎదుగుతాను. నేను పిల్లల health and healthy life style గురించి సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు పూర్తిగా వీడియో చూసి మీకు వీడియోలో నచ్చిన ఏదైనా విషయాన్ని కానీ లేదంటే నేను చెప్పని విషయాన్ని కానీ మీరు కమెంట్ చేయండి. Let's start our series. మన సిరీస్లో ఫస్ట్ వీడియో, పిల్లల్ని సెల్ ఫోన్ నుండి దూరం చేయడం ఎలా. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చివరిలో పిల్లలకి ఫోకస్ పెంచే ఒక టెక్నిక్ చెబుతాను, ఖచ్చితంగా చూడండి.
సెల్ ఫోన్ ఈ 100 గ్రాముల డబ్బా మన జీవితాలపై చూపించే ప్రభావం అంతా ఇంతా కాదు. ముఖ్యంగా ఈ కాలం పిల్లలు నలుగురిలో ఉన్నప్పటికీ మొబైల్లోనే ముఖం దూర్చి అసలు చుట్టుపక్కల ఏమవుతుందో కూడా గమనించట్లేదు. దీనివల్ల పిల్లలు దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు, కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు, అలాగే ఎటువంటి స్కిల్స్ నేర్చుకోలేకపోతున్నారు. ఫోకస్ పెంచడానికైనా కాన్సన్ట్రేషన్ చేయడానికైనా పిల్లల్ని మనం ఎలా ప్రేరేపించాలో తెలుసుకుందామా? ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్. ఏకాగ్రత పిల్లల మానసిక ఎదుగుదలకు అలాగే వాళ్ళ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడానికి చాలా ముఖ్యమైనది. ఫోకస్ ఉంటేనే ఏదైనా నేర్చుకోగలుగుతారు, అలాగే మెమరీ పవర్ కూడా పెరుగుతుంది. ఈ డిజిటల్ యుగంలో పిల్లల ఫోకస్ను పెంచడానికి తల్లిదండ్రులే ముఖ్యంగా బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా పిల్లలు సెల్ ఫోన్ వాడే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళ స్క్రీన్ టైంని కంట్రోల్ చేయాలి.
క్రమశిక్షణ, డిసిప్లిన్. వేలాపాలా లేని తిండి, నిద్ర లాంటివి పిల్లల ఫోకస్ను దెబ్బతీస్తాయి. పిల్లలకి క్రమబద్ధమైన షెడ్యూల్ అనేది చాలా ముఖ్యం. అంటే చదువుకోవడం, తినడం, ఆడుకోవడం, పడుకోవడం ఇవన్నీ టైంకి జరిగితే పిల్లలకి డిసిప్లిన్ మరియు ఫోకస్ పెరుగుతుంది. అలాగే వాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. టీవీ. ముఖ్యంగా కొంతమంది ఇళ్లల్లో పిల్లలు చదువుకునేటప్పుడు అయితే టీవీ చూస్తారు, లేదంటే ఫోన్లో వేరే వాళ్ళతో గట్టి గట్టిగా మాట్లాడుతుంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు చదువుకోవడం ఆపేసి వాళ్ళ ఫోకస్ అనేది మారుతూ ఉంటుంది. అయితే టీవీ వైపుకో లేదంటే ఫోన్ వైపుకో మారుతూ ఉంటుంది. పిల్లలు చదువుకునేటప్పుడు ఆ వాతావరణాన్ని సరిగ్గా ఉంచడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. ఒత్తిడి. చాలా మంది ఇళ్లల్లో పిల్లలని చదువుకోమని ఒత్తిడి చేస్తూ ఉంటారు, చదువు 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 అని. ఆఖరికి సెలవు రోజుల్లో కూడా పుస్తకం తీయమని, చదువుకోమని ప్రెజర్ చేస్తూ ఉంటారు. చదువు మధ్యలో విరామం తీసుకోవడం కూడా చాలా మంచిది. ఇది ఫోకస్ పెంచేందుకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మెంటల్ స్ట్రెస్ రాకుండా కూడా చేస్తుంది. ఆహారం. ఏకాగ్రతను పెంచడంలో ఆహారానికి కీలక పాత్ర అని నిపుణులు చెబుతున్నారు. రోజువారీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, మాంసకృత్తులు, చేపలు, నట్స్ ఉండేలా చూసుకోమంటున్నారు. దీనివల్ల పిల్లలు అనారోగ్యం బారిన పడకుండా ఉంటారు. పిల్లలు టీవీ, ఫోన్, ట్యాబ్లు చూసే సమయాన్ని కంట్రోల్ చేయాలి. ఈ విషయం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. డిజిటల్కు అలవాటు పడితే ఏకాగ్రత తగ్గుతుంది. వీటిని తగ్గించేసి మెదడుకు చురుకుతనం పెంచే యాక్టివిటీస్ వైపు మళ్లించాలి. పుస్తకాలు చదివే అలవాటు పెంచాలి. పెయింటింగ్, డ్రాయింగ్, ఆటలు ఆడేలాగా ఎంకరేజ్ చేయాలి. ముఖ్యంగా పిల్లలను తినే ముందు కానీ, పడుకునే ముందు కానీ ఫోన్ల నుండి, ఇతర డిజిటల్ వస్తువుల నుంచి దూరంగా ఉంచాలి. వసతులు. ముఖ్యంగా పిల్లలు చదువుకునేందుకు అన్ని వసతులతో కూడిన ఒక గదిని ఏర్పాటు చేయాలి. సరైన ఎత్తులో కుర్చీ, టేబుల్, అలాగే గదిలో వెలుతురు ఉండేలాగా చూసుకోవాలి. నేల మీద కానీ, మంచాల మీద కానీ, సోఫాల మీద కానీ ఎక్కువసేపు పిల్లలు చదువుకోలేరు. కొంతసేపటికే ఫోకస్ అనేది కోల్పోతారు. గది కూడా పిల్లలని చదువుకునేందుకు ప్రేరేపించేందుకు మంచి మంచి కొటేషన్స్తో ఉండాలి. Combine studies. మీ సర్కిల్లో మీ ఫ్రెండ్స్ ఇంట్లో కానీ, రిలేటివ్స్ ఇంట్లో కానీ చదువుకునే పిల్లలుంటే మీ పిల్లల్ని కూడా అక్కడికి పంపించి వాళ్ళతో కలిసి చదువుకునేలాగా ఏర్పాటు చేయాలి. అవతలి పిల్లలు చదివేవారైతే మీ పిల్లలు కూడా మోటివేట్ అవుతారు. బాగా చదివినందుకు వారికి టోకెన్స్ ఇవ్వాలి. నెలకొకసారి ఆ టోకెన్లకు సమానమైన డబ్బును కేటాయించి వారి హాబీలకు, ఇతర అవసరాలకు వాడుకునేలాగా చూడటం వల్ల పిల్లలకు ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది. పోమోడోర్ టెక్నిక్. పోమోడోర్ టెక్నిక్ అనేది టైం మేనేజ్మెంట్ టెక్నిక్. దీనిని 1980sలో డెవలప్ చేశారు. ఏకాగ్రతను పెంచడంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రక్రియలో సాధారణంగా 25 మినిట్స్ని స్టాండర్డ్గా తీసుకుంటారు.
ఎగ్జాంపుల్, ఒక 25 మినిట్స్కి టైమర్ని సెట్ చేసుకుని ఏదైనా ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఒక 5 to 10 minutes అనేది గ్యాప్ తీసుకోవాలి. మళ్ళీ ఒక 25 మినిట్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. తర్వాత ఒక 5 to 10 minutes అనేది రెస్ట్ తీసుకోవాలి. ఇలాగా 3 నుంచి 4 సార్లు చేశాక 20 నుంచి 30 నిమిషాలు అనేది మనం రెస్ట్ తీసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఏదైనా ఒక పనిని ఫోకస్గా ప్రాక్టీస్ చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. సక్సెస్ఫుల్గా ఈ టెక్నిక్ని ప్రపంచవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా అందరూ కలిసి ఈ వీడియోని చూడండి.